Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two part six. ఆ అమ్మాయిని ఎప్పటికీ నా భార్యగా స్వీకరించలేను అని తల్లితో చెప్పి రూమ్లోకి వెళ్ళి బాల్కనీలో నిలబడతాడు హర్ష. ఇక శోభనం గదిలోకి అడుగుపెట్టిన పూజిత రూమ్ మొత్తం చూస్తూ ఉంటుంది. ఎక్కడా హర్ష కనపడకపోవడంతో పైకి చూస్తూ, దేవుడా ఏంటి నాకు ఈ పరిస్థితి, ఈ జనరేషన్లో అందరూ boy friends, dating, living relation అంటూ ఫాస్ట్గా పరిగెడుతుంటే నాకు మాత్రం ఇప్పటి వరకు కట్టుకున్నోడు ఫేస్ కాదు కదా, అట్లీస్ట్ పేరు కూడా తెలియకుండా ఈ జనరేషన్లో మొగుడిని ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ గదిలో చూసేదాన్ని నేనే అయి ఉంటాను. పోనీ ఫొటోస్లో చూద్దామంటే ఈయన గారివి ఒక్క ఫోటో కూడా లేదు ఇంట్లో. ఉన్న ఒక్క ఫోటో కూడా చిన్నప్పటిదే ఉంది. అది కూడా ఫ్యామిలీ ఫోటోలో ఉంది కాబట్టి గుర్తుపట్టగలిగాను. బహుశా ఈయనకు ఫొటోస్ అంటే ఇష్టం లేదనుకుంటా. అయినా తప్పు నాదేలే, పెళ్లిలోనే ఆయన్ని చూసి ఉంటే నాకు ఇన్ని తిప్పలు తప్పేవి. అప్పుడు అమ్మా నాన్న టెన్షన్లో ఉండిపోయి ఆయన్ని కూడా చూ చూడాలన్న ఆలోచన కూడా లేనంతగా ఉండిపోయాను. అబ్బా ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈయన, వచ్చి ఇంతసేపు అవుతుంది, ఆయన ఇప్పటికి కూడా ఇతగాడి దర్శనం అవ్వలేదు అని రూమ్ అంతా ఒకసారి చూద్దాం అని పాల గ్లాస్ టేబుల్ పైన పెట్టబోయి, అయినా ఇప్పుడు ఆయన నాపై కోపంగా ఉండుంటారు కదా, అసలే ఈ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చూసి ఇంకా కోపంగా ఉండుంటారు. ఇప్పుడు కానీ నేను ఆయనకి ఈ పాలిస్తే పాత సినిమాల్లో టార్చర్ మొగుడులాగా ఈ పాల గ్లాస్ని నా ముఖానికేసి కొట్టినా కొడతారు. అది అవసరమా మనకి, అనవసరంగా పాలు వేస్ట్, అదేదో మనమే తాగేస్తే పోలా అనుకొని మరి ఇంత వట్టిగా తాగాల, కొంచెం బూస్ట్ తెచ్చుకున్నా బాగుండేది. సర్లే ఈసారికి ఇలా కానిచ్చేద్దాం అని పాలు తాగేసి గ్లాస్ టేబుల్ పైన పెట్టేసి నా భర్త గారు ఏడి అని రూమ్ అంతా చూసి వాష్రూమ్లో కూడా లేకపోవడంతో అసలు ఈయన వచ్చారా లేదా, ఛా ఈయన్ని ఎప్పటికి చూస్తానో ఏంటో, ఫేస్ తెలియకపోతే తెలియకపోయింది, అట్లీస్ట్ పేరైనా తెలుసుకుందాం, ఎలాగో బెడ్ పైన లవ్ సింబల్ వేసి పేర్లు రాసుంటారు కదా అనుకొని బెడ్ దగ్గరకు వచ్చి చూస్తుంది. ఛా ఈ డెకరేషన్ చేసినోడికి కూడా మా పేర్లు తెలియదనుకుంటా, రాయలేదు అని అనుకుంటూ సడన్గా తన వెనుక ఎవరో ఉన్నట్టు అనిపించి వెనక్కి తిరిగి తన ఎదురుగా ఉన్న హర్షను చూసుకోకుండా తనకు తగులుకొని పడిపోతూ సపోర్ట్ కోసం హర్ష కాలర్ పట్టుకోవడంతో ఇద్దరూ కలిసి బెడ్ పైన పడతారు. ఇదంతా హాఫ్ సెకండ్స్లో జరిగిపోతుంది. పూజిత టెన్షన్లో కళ్ళు మూసుకునే ఉండటంతో హర్షను చూడదు. హర్ష పూజిత చెవి దగ్గరికి వెళ్ళి హస్కీగా, ఎలా ఎలానో ఇద్దరం పొజిషన్లోనే ఉన్నాం కదా, ఇక లేటెందుకు స్టార్ట్ చేసేద్దామా అంటూ పూజిత చెవిపైన చిరుముద్దు పెడతాడు. వెంటనే పూజిత నో అని గట్టిగా అరుస్తూ టెన్షన్తో వెంటనే కళ్ళు తెరుస్తుంది. ఆ వెంటనే పవర్ కట్ అవుతుంది.
పూజిత అరవడంతో హర్ష నోరు మూసేసి ఏ మెంటల్ ఎందుకు అరుస్తున్నావు అనగానే అప్పుడు అర్థమవుతుంది ఇందాక హర్ష చెవి దగ్గరికి వచ్చి మాట్లాడడం, ముద్దు పెట్టడం అంతా తన ఊహ అని. ఆ తర్వాత హర్షనే సారీ నేను కావాలని చేయలేదు అని అనడంతో అదేంటి ఈయన నాకు సారీ చెబుతున్నాడు, అదంతా నా ఊహ కదా అని అనుకుంటూ హర్ష వాయిస్ గుర్తుపట్టడం మర్చిపోయి ఎందుకు సారీ చెబుతున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుంది పూజిత. పూజిత గదిలోకి వచ్చినప్పటి నుండి అసలేమైందో ఇప్పుడు హర్ష వెర్షన్లో చూద్దాం. బాల్కనీలో ఉన్న హర్ష రూమ్లో డోర్ వేసిన శబ్దం రావడంతో రూమ్లోకి చూస్తాడు. అందంగా తయారై వచ్చిన పూజితను చూడగానే ఒక్క క్షణం మనసు అదుపు తప్పుతుంది. ఎంత అందంగా ఉంది అని అనుకోకుండా ఉండలేకపోయాడు. తర్వాత తను ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు. రూమ్లోకి రావడం అలాగే తనలో తాను మాట్లాడుకున్నవన్నీ వింటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయి భలే అల్లరి పిల్లలా ఉందే అని అనుకొని ఇంకా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ చూసేసరికి పూజిత బెడ్ వైపే చూస్తూ ఉండటంతో హర్ష మనసులో బెడ్ని అంతలా చూస్తుందేంటబ్బా, అక్కడ చూడ్డానికి అంత ఇంట్రెస్టింగ్గా ఏముంది అనుకొని పూజిత దగ్గరికి వెళ్ళి తన వెనుకగా చూస్తూ ఉంటాడు. అప్పుడే పూజిత వెనక్కి తిరగడం, ఇద్దరు కలిసి బెడ్ పైన పడటం జరుగుతుంది. భయంతో కళ్ళు మూసుకున్న పూజిత చాలా క్యూట్గా కనిపిస్తుంది. కొన్ని క్షణాలు తనను అలానే చూస్తూ ఉండగా హర్ష చూపు పూజిత లిప్స్కి అందంగా అంటుకున్న పాల చుక్కలపైన పడుతుంది. ఆ లిప్స్ హర్షను చూసి నన్ను టేస్ట్ చేయి అని ఊరిస్తుంటే తను ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు పూజిత లిప్స్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అంతే, డ్రీమ్లో ఉన్న పూజిత గట్టిగా అరవడంతో హర్ష ట్రాన్స్ నుండి బయటకొచ్చి తన నోరు మూసేసి తను కిస్ చేయాలనుకోవడం పూజితకు తెలిసిపోయిందేమో అనుకొని పూజితకు సారీ చెప్తాడు. పూజిత ఈయన నాకెందుకు సారీ చెప్తున్నాడు అనుకొని హర్షతో ఏమండి మీరిప్పుడు నాకెందుకు సారీ చెప్తున్నారు అని అడగడంతో అంటే ఈ అమ్మాయి నేను కిస్ చేయాలనుకోవడం చూడలేదా అనుకొని ఆహా అదేం లేదు మామూలుగానే ఏదో ఆలోచిస్తూ అనేశాను అంతే అంటాడు హర్ష. ఓహో అవునా సరే అని బాబాయ్ ముందు నా మీద నుండి లేస్తారా, మోయలేక చస్తున్నా, ఊపిరాడడం లేదు అనగానే వెంటనే హర్ష లేచి కూర్చొని చ నేనేంటి లేవకుండా ఆ పిల్లకు బల్లిలా అతుక్కుపోయాను, ఈ అమ్మాయిలో ఏముందో కానీ మ్యాగ్నెట్ లాగా అట్రాక్ట్ చేసేస్తుంది. ఈ అమ్మాయి ఎంత క్లోజ్గా ఉన్నా పరాయి అన్న ఫీలింగ్ కానీ చిరాకు కానీ రావడం లేదు. ఇంకా చెప్పాలంటే తనతో ఉన్న తన మాటలు వింటున్నా చాలా బాగుంది. ఒకవేళ తను నా వైఫ్ కాబట్టి అలా అనిపిస్తుందేమో అని హర్ష ఆలోచిస్తూ ఉంటే పూజిత కూడా లేచి హర్ష పక్కనే కొంచెం దూరంగా కూర్చొని ఏమండి అని సాగదీస్తూ మీరు ఎలా ఉంటారండి అని అడుగుతుంది. పూజిత అలా అడగడంతో హర్ష ఓ ఈ తింగరి పిల్ల నన్ను చూడలేదు కదా, దీనిని ఒక ఆట ఆడుకుందాం అని అనుకొని మామూలుగా మాట్లాడితే ఇందాక డాష్ ఇచ్చిన వాడిగా గుర్తుపట్టేస్తుంది అనుకొని తనకు మిమిక్రీ రావడంతో వాయిస్ మార్చి అదేంటి అలా అడుగుతున్నావు, పెళ్ళిలో నన్ను చూసే ఉంటావు కదా అంటాడు హర్ష.
అంటే మరేమోనండి, నేను మా పేరెంట్స్ గురించిన టెన్షన్లో మిమ్మల్ని అసలు చూడనే లేదు అంటుంది పూజిత. హర్ష యాక్టింగ్ చేస్తూ, వాట్, నువ్వు నన్ను చూడలేదా? అయ్యో ఎంత తప్పు చేశావు, నువ్వు నన్ను చూసి ఉంటే అసలు ఈ పెళ్లి చేసుకుని ఉండేదానివే కాదు తెలుసా అని అంటాడు హర్ష. ఏంటి, మిమ్మల్ని చూసుంటే ఈ పెళ్లి చేసుకుని ఉండేదాన్ని కాదా అంటే ఏమిటి మీ ఉద్దేశం, మీరేం చెప్తున్నారో నాకు అస్సలు అర్థం కావడం లేదు అంటుంది పూజిత. నేనేమంటున్నానంటే నేను అస్సలు బాగోను అని చెప్తున్నాను అంటాడు హర్ష. పూజిత మాట్లాడుతూ, పర్లేదు, మీరు ఎలా ఉన్నా మీకు ఏజ్ బార్ అయ్యి ముందు పొట్ట వేసుకొని వెనకాల బట్టతల వేసుకొని అయితే మాత్రం ఉండరు కదా, నిజమే కదా నేను చెప్పేది. ఇలా ఎందుకు అడుగుతున్నానంటే నా ఫ్రెండ్స్ దొంగ మొహాలు, నేను మా కాలేజ్ బ్యూటీ కావడంతో నాకు చాలామంది వచ్చి ప్రపోజ్ చేసేవారు. నేనేమో అందరికీ నో చెప్పేదాన్ని. వాళ్ళేమో ఇలా అందరికీ నో చెప్పే బదులు ఎవరో ఒకరిని యాక్సెప్ట్ చేస్తే ఇక మిగతా వాళ్ళు నీ వెంట పడరు కదా, ఎందుకు అందరినీ అలా నీ వెంట తిప్పించుకుంటున్నావు అనేవారు. నేనేమో అలా ఎలా ఒప్పేసుకుంటాను, మనం మన సోల్మేట్ని చూస్తే మనం వాళ్ళ కోసమే పుట్టామేమో అనిపించాలి. నాకేమో ఇప్పటి వరకు ఎవరిని చూసినా అలాంటి ఫీలింగ్ కలగలేదు అని చెప్పాను. దానికి వాళ్ళేమో నువ్వు నీ పిచ్చి ఆలోచనలు, ఈ జనరేషన్లో అలాంటివేమీ జరగవు, ప్లీజ్ మా బ్రదర్స్లో ఎవరో ఒకరిని ఎస్ చెప్పవే, వాళ్ళు రోజు మమ్మల్ని వాళ్ళ గురించి నీకు చెప్పమని మా బుర్రల్ని తినేస్తున్నారు అని అన్నారు. నేనేమో నో, ఇప్పుడు మీ బ్రదర్స్ కదా అని ఒప్పేసుకొని నా ఫ్యూచర్ హస్బెండ్కి అన్యాయం చేయమంటారా అని అన్నాను. దానికి ఆ దొంగ మొహాలు ఏమన్నారో తెలుసా, నువ్వు అందరినీ అంత ఏడిపిస్తున్నావు కదా, చూడు ఖచ్చితంగా నీకు ఏజ్ బార్ అయిపోయి ముందు పొట్టేసుకొని వెనకాల బట్టతల ఉన్న పొట్టి మొగుడొస్తాడు అని అన్నారు అంటుంది పూజిత ఏడుపు మొహం పెట్టుకొని. హర్ష నవ్వుని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకొని, అయ్యో మీ ఫ్రెండ్స్ నీకు పెట్టిన శాపాలే నిజమయ్యాయి, నేను మీ ఫ్రెండ్స్ చెప్పినట్టే ఉంటాను అని అంటాడు. దాంతో పూజిత, నో నేను నమ్మను, మీరు అబద్ధం చెప్తున్నారు, మరి ఇందాక నా మీద పడినప్పుడు నాకు మీ పొట్ట తగలలేదు అని అంటుంది పూజిత. ఓ అదా, నేను చాలా బరువు ఉంటాను కదా, అందుకే నీకు ఇబ్బంది కలగకూడదు అని పొట్టని అట్టలా లోపలికి పెట్టేశానన్నమాట అంటాడు హర్ష వచ్చే నవ్వు నాపుకుంటూ. పూజిత అవునా అని డల్ ఫేస్ పెట్టుకొని మళ్ళీ ఏదో గుర్తు రావడంతో, అయినా కూడా నేను మిమ్మల్ని నమ్మను, ఎందుకంటే మామయ్య గారే ఇప్పటికీ యంగ్ అండ్ డైనమిక్లా ఉన్నారు, ఇక అత్తయ్య గారు కూడా సావిత్రి గారిలా అందంగా ఉంటారు. అలాగే నేను బావగారిని కూడా చూశాను, ఆయనకి ఇద్దరు పిల్లలున్నా కూడా అస్సలు అలా లేనే లేరు, అలాంటిది మీరు ఇంకెలా ఉంటారో నేను ఊహించుకోగలను అంటుంది పూజిత. హర్ష మనసులో ఇది దీని పిచ్చి లాజిక్ అనుకొని, పేరెంట్స్ ఎలా ఉంటే పిల్లలు అలానే పుట్టాలని రూలేమీ లేదు, అండ్ అలాగే నేను మా తాతగారి పోలిక, అందుకే నేను ఆయనలాగానే ఉంటాను. ఇక ఏజ్ దగ్గరికి వస్తే నాకు థర్టీ సిక్స్, మా అన్నయ్య నా మీద టూ ఇయర్స్ పెద్దవాడు అంతే. వాడు అమ్మ పోలిక అండ్ అలాగే డైలీ జిమ్ చేస్తాడు కాబట్టి అలా ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా అంటాడు హర్ష. పూజిత అర్థమైంది అని కొంచెం డల్గానే చెబుతుంది. నువ్వు నీ ఫ్యూచర్ హస్బెండ్ గురించి చాలా కలలు కన్నట్టున్నావు కదా, నా భర్త ఇలా ఉండాలి అలా ఉండాలి అని అంటాడు హర్ష. ఆ అవును కన్నాను అంటుంది పూజిత. అయితే నేనొకటి చెప్తాను, ఏమీ అనుకోవు కదా అంటాడు హర్ష. హా చెప్పండి ఏంటో అంటుంది. నా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడు చాలా బాగుంటాడు, అమెరికాలో ఉంటారు వాళ్ళు. అండ్ అలాగే మా అంత ఆస్తిపరులు కూడా. నేనేం చెప్పినా కాదనడు. నువ్వు కూడా అందంగా ఉంటావు కాబట్టి ప్రాబ్లం లేదు. సో మనమిద్దరం డైవర్స్ తీసుకుందాం. ఆ తర్వాత మీ పేరెంట్స్తో మాట్లాడి నీకు అబ్బాయితో పెళ్లి జరిగేలా చేస్తాను. ఆ తర్వాత నేను కూడా చరితనే మ్యారేజ్ చేసుకుంటాను. అప్పుడు ఇద్దరికీ ప్రాబ్లం ఉండదు. ఏమంటావ్ అని అడుగుతాడు హర్ష. మనసులో మాత్రం ఒప్పుకో ఒప్పుకో అని అనుకుంటూ ఉంటాడు. పూజిత కోపంగా, ఏంటండి అసలు ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? అవును, నేను మీ విషయంలో కొంచెం బాధపడ్డాను. ఎందుకంటే నేను నా భర్త ఇలా ఉండాలి అలా ఉండాలి అని చాలా ఊహించుకున్నాను. అండ్ అలాగే నా ఫ్రెండ్స్ నాకు పెట్టిన శాపాలు నిజమయ్యాయి అని ఎప్పుడైనా వాళ్ళు మిమ్మల్ని చూశాక వాళ్ళు నన్ను చూసే ఆ వెక్కిరింపు చూపులు మాటలు పడలేక బాధపడ్డాను తప్ప మీరు అందంగా లేరని కాదు. ఏంటి నాకు మళ్ళీ వేరే పెళ్లి చేస్తారా? మీ దృష్టిలో పెళ్ళంటే ఏమిటో నాకు తెలియదు, కానీ నా దృష్టిలో పెళ్ళంటే చావు పుట్టుకలా ఒక్కసారే జరుగుతుంది. నేను చిన్నప్పటి నుండి చాలా విలువల మధ్య పెరిగాను. మీరు ఎలా ఉన్నా మిమ్మల్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తానే కానీ భారంగా అస్సలు అనుకోను. ఏంటి ఆ అబ్బాయి మీ అంత ఆస్తి ఉన్నోడా? అయితే నాకేంటి, మీరు అంబానీని తీసుకొచ్చి పెళ్లి చేసుకోమన్నా వాడికి మీకు ఇద్దరికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తాను, కానీ మిమ్మల్ని మాత్రం వదులుకోను. మీరు నన్ను ఎంత అసహ్యించుకున్నా ఎంత కష్టపెట్టినా సరే సంతోషంగానే భరిస్తాను. మీరు నన్ను జీవితాంతం దూరం పెట్టినా సరే పిల్లల కోసం ఏం బాధపడను. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలున్నారు. ఎవరనుకునేరు, మన బన్ను చిన్నునే, వాళ్ళు చాలు నాకు. హా ఇంకేమన్నారు, నేను డైవర్స్ ఇస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా? ఈ జన్మకు మీరే నా భర్త, నేనే నీ భార్యని. ఇది బాగా ఫిక్స్ చేసుకోండి మైండ్లో. అయినో మీరు ఆ అమ్మాయిని మర్చిపోవడానికి కొంచెం టైం పడుతుంది, అంతేగాని నేను మిమ్మల్ని వదిలేసుకొని ఆ అమ్మాయికి త్యాగం చేసే అంత త్యాగశీలిని కాదు నేను. ఓకే, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పేసి బెడ్కి వేరే సైడ్ వచ్చి నగలు తీసి టేబుల్పై పెట్టేసి పడుకుంది పూజిత. పూజిత చెప్పిన మాటలన్నీ సూటిగా వెళ్ళి హర్ష మనసును తాకుతాయి. తనకే తెలియకుండా కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా? నేను ఎలా ఉంటానో తెలియకుండానే ఈ పెళ్లి చేసుకుంటే తన పేరెంట్స్ తనని అసహ్యించుకుంటారని తెలిసి కూడా కేవలం ఎవరో తెలియని నా ప్రాణాలని, అమ్మ ప్రాణాలని కాపాడడం కోసం ఈ పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నేను చండాలంగా ఉంటాను అని చెప్పి మా స్టేటస్ అలాగే అందంగా ఉండే అబ్బాయినిచ్చి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేస్తాను అని చెప్పినా కూడా నా విలువలు, నా ఆలోచనలు అని చెప్పి నన్ను యాక్సెప్ట్ చేసేసింది. అసలు ఎవరైనా ఇలా ఉంటారా? ఉండగలరా? నిజంగా ఈ అమ్మాయి చాలా గ్రేట్. ఈ అమ్మాయిని మిస్ చేసుకుంటున్నందుకు నేను కొంచెం అన్లక్కీ అని చెప్పుకోవాలి. ఇంకో జన్మలోనైనా నీ ప్రేమను పొందాలని ఉంది. కానీ ఈ జన్మలో మాత్రం నేను నీకు భర్తనైనా నేను నీ ప్రేమను పొందలేను. అలానే నా ప్రేమను నీకు ఇవ్వలేను. ఎందుకంటే నాకు నా చరితనే జీవితం, లోకం, సర్వస్వం. నేను తనని ఎంతగా ప్రేమిస్తున్నానో కనీసం నువ్వు ఊహించను కూడా లేవు. అంత ఇష్టం నాకు తనంటే. నీ విషయంలో మాత్రం నేను కరిగిపోతే పనవ్వదు. నువ్వు నా విషయంలో ఎంత సీరియస్గా ఉన్నావో నన్ను వదులుకోకూడదని నేను కూడా అంతే సీరియస్గా ఉండాలి నిన్ను వదిలించుకోవడానికి అని అనుకొని పూజిత బెడ్ పైన పడుకోవడం చూసి హర్ష, ఏ మెంటల్, నా బెడ్ పైన ఏం చేస్తున్నావే అని అంటాడు. ఆ స్విమ్మింగ్ చేస్తున్నాను, ఏం మీరు కూడా వచ్చి జాయిన్ అవుతారా అంటుంది కొంచెం వెటకారంగా పూజిత. ఏంటి జోకా అంటాడు హర్ష. కాదు క్రాక్ అంటుంది పూజిత. అర్థమవుతుందిలే అది నీకెంత ఉందో అంటుంది పూజిత. ముందు మాటలాపి బెడ్ పై నుంచి లేస్తావా, నేను పడుకోవాలంటాడు హర్ష. పడుకోండి, ఇప్పుడు మీకు నేను అడ్డొచ్చానా? నేను స్లిమ్గానే ఉన్నాను, బెడ్ కూడా కింగ్ సైజ్ బెడ్, ఇంకా మీకేంటి ప్రాబ్లం అంటుంది. బెడ్ సరిపోయినా సరే నువ్వు నా పక్కన పడుకోవడం నాకు ఇష్టం లేదంటాడు హర్ష. ఓ అర్థమైందిలే అని సాగదీసి, నేను మీ పక్కన పడుకుంటే ఎక్కడ కంట్రోల్ తప్పుతారో అని మీ భయం అంతేగా అంటుంది పూజిత. హేచి, నేను మరీ అంత వీక్ కాదు, నువ్వు నా పక్కనే పడుకుంటే నాకు చిరాకు. కావాలంటే ఈ కింద ఈ కింద ఆ సోఫాలోనో లేక బాల్కనీలోనో పడుకో, అంతేగాని నువ్వు ఇక్కడ పడుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను అని అంటాడు హర్ష. నో, నేను బెడ్ మీద తప్పిస్తే ఇంకెక్కడ అస్సలు పడుకోలేను, అందులోనూ ఇది కొత్త ప్లేస్ కదా, సో నేను అస్సలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. అసలే నాకు నిద్ర అంటే ప్రాణం. నేను నైట్ వన్ అవర్ లేటుగా నిద్రపోయినా దాన్ని నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు పడుకొని కవర్ చేసుకుంటాను. అంత ఇష్టం నాకు నిద్ర అంటే అని అంటుంది పూజిత. హర్ష చిరాగ్గా, ఏ మెంటల్ ఆపుతావా, నీ నిద్ర పురాణం వినలేక చస్తున్నా. నీ నిద్ర ఏమైతే నాకేంటి, ముందు బెడ్ మీద నుంచి దిగుతావా లేదా, నన్నే ఎత్తి కింద పడేయమంటావా? నేను కింద పడేశానంటే మళ్ళీ నీ నడుమే విరిగిద్ది, ఆలోచించుకో అని అంటాడు హర్ష. పూజిత కోపంతో అత్తయ్య అని అరుస్తుంది. ఏ క్రాక్, ఇప్పుడు మా అమ్మని ఎందుకే పిలుస్తున్నావు అని హర్ష అంటే, హా మీరు నన్ను కింద పడుకోమంటున్నారని చెప్పడానికి అని అంటుంది పూజిత. దాంతో హర్ష కంగారు పడి, ఏ పిచ్చి పిల్ల, మొగుడు పెళ్ళాల విషయాలు ఎవరైనా అలా చెప్పుకుంటారా అని అంటాడు. మొగుడు పెళ్ళాలా అంటే మీరు నన్ను మీ వైఫ్గా యాక్సెప్ట్ చేస్తున్నారా అని అంటుంది పూజిత. హలో హలో, అంత లేదు, నువ్వు మరీ ఎక్కువ తీసుకోకు, నేనేదో జస్ట్ క్యాజువల్గా అన్నాను అంతే అని అంటాడు హర్ష.
అయినా సరే నేను వెళ్ళి అత్తయ్యతో చెప్పేస్తాను, మీరు కానీ నన్ను బెడ్ పై నుంచి లేవమంటే అని ఖచ్చితంగా చెప్తుంది పూజిత. హర్ష చిరాకు, కోపం, అసహనంతో ఈ అమ్మాయి చాలా తెలివైనది, ఈ అమ్మాయిని వదిలించుకోవడం అంత ఈజీ కాదు అని అనుకుంటూ ఆలోచిస్తుండగా, హలో భర్తగారు ఇక్కడే ఉన్నారా? అసలేంటో ఈ కటిక చీకటిలో ఏమీ కనిపించి చావడం లేదు. సరిగ్గా నేను మిమ్మల్ని చూసే టైంకి ఆ విధవ ఎవడో కానీ కరెంటు తీసి పడేశాడు. ఆ కరెంటు తీసేసినోడు కరెంటు ఇవ్వడం మర్చిపోయి గుర్తు గుర్రుపెట్టి నిద్రపోతున్నట్టున్నాడు. కరెంట్ ఇచ్చేసి ఉంటే ఈ పాటికి ఎంచక్కా మిమ్మల్ని చూసుకునేదాన్ని. అవును, అసలు మీరు డబ్బుల్లోనేనా డబ్బున్నోలేనా అని అడుగుతుంది పూజిత. ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు అని అంటాడు హర్ష. మరి డబ్బు ఉంటే ఒక జనరేటర్ వేసుకోవచ్చు కదా అంటుంది పూజిత. లేదని ఎవరు చెప్పారు నీకు అంటాడు హర్ష. మరుంటే పవర్ కట్ అయిన వెంటనే రావాలి కదా, ఈ చీకటిని చూసి చూసి నేను ఎక్కడ గుడ్డిదాన్ని అయిపోతాను అని భయంగా ఉంది నాకు అంటుంది పూజిత. హర్షకు పూజిత మాటలకి నవ్వొచ్చినా లోపలే నవ్వుకుంటూ, జనరేటర్లో ప్రాబ్లం ఏదో వచ్చినట్టుంది, ఈరోజే ఇలా జరిగింది అని అంటాడు హర్ష. అబ్బా నా కర్మకాలి ఈరోజే ప్రాబ్లం రావాలా, నేను ఈయన్ని చూడకుండా అని అంటుంది పూజిత. ఆ మాటలు విని హర్ష కూడా నవ్వుకుంటాడు. సరే సర్లేండి, మీరు కూడా పైనే పడుకోండి, కాదని ఇంకెక్కడైనా పడుకున్నా అత్తయ్య గారికి చెప్పేస్తాను అని అంటుంది పూజిత. ఇక తప్పేటట్టు లేదులే అని సరేలే అని బెడ్కి ఇంకో సైడ్ వచ్చి మధ్యలో పిల్లోస్ పెడతాడు. పూజిత నవ్వుకుంటుంటే హలో ఎందుకు నవ్వుతున్నావు అని అంటాడు హర్ష. ఏం లేదు, నేను చూసిన చాలా సినిమాల్లోనూ స్టోరీస్లోనూ హీరోయిన్స్ పిల్లోస్ పెట్టడమే కానీ ఇక్కడ నా హీరో పెడుతుంటే నవ్వొస్తుంది, అందుకే నవ్వుతున్నాను అని అంటుంది పూజిత. హర్ష కోపం వచ్చి ఏయ్ ఎక్కువ మాట్లాడకుండా మూసుకొని పడుకో అంటాడు. అది మాకు తెలుసు అని పడుకోవడానికి కళ్ళు మూసుకుంటుంది పూజిత. మళ్ళీ తనే మీ ఫేస్ ఎలాగో కనబడలేదు, ప్లీజ్ మీ పేరైనా చెప్పొచ్చు కదా అని అంటుంది. ఏయ్ పడుకోమన్నానా అంటాడు హర్ష. పడుకుంటున్నాను అని చెప్పి పేరు చెప్తే ఏమవుతుందో అని తిట్టుకుంటూ కళ్ళు మూసుకుంటుంది పూజిత. కొంత సమయం తర్వాత కరెంట్ వస్తుంది. మన పాప నిద్రపోకుండా అలర్ట్ అయి వెంటనే లేచి కూర్చొని హర్ష వైపు చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే అప్పటికే ఈ అమ్మాయిని ఎలా వదిలించుకోవాలా అని నిద్ర పట్టక ఆలోచిస్తున్న హర్ష కరెంటు రావడంతో వెంటనే వెనక్కి తిరిగి బెడ్కి బోర్లా పడుకుండిపోయి ఫేస్కి చేతులు అడ్డు పెట్టుకొని నిద్రపోతున్నట్టు నటిస్తుంటాడు. అది చూసిన పూజిత ఒక నిట్టూర్పు విడిచి, ఛ ఇలా జరిగిందేంటి, అయినా ఈయన గారు ఇప్పుడే ఈ భంగిమలో పడుకోవాలా, నా కర్మ కాకపోతే అని అనుకొని హర్షనే చూస్తూ ఏదో తట్టి, అవును ఈయనేమన్నారు, ఈయనకు పొట్ట బట్ట బట్టతల ఉంది, పొట్టిగా ఉంటానన్నారు, ఆ పొట్ట బట్ట ఎక్కడున్నాయి, లేవు కదా, ఇంకా హైట్ అయితే ఆరడుగుల ఆజానుబాహుడిలా ఉన్నాడు, మరి నాతో అలా ఎందుకు చెప్పారు అని అనుకొని వెంటనే అమ్మ నా మొగుడా, నువ్వు అందంగా లేవని చెప్తే అప్పుడు నేను వేరే పెళ్ళికి ఒప్పుకుంటానని, ఆ తర్వాత నేను నిన్ను చూసినప్పుడు నువ్వు ఆ పెళ్ళికి ఒప్పుకున్నావు కదా వాడినే చేసుకో అని చెప్పి నన్ను వదిలించుకోవడానికి ఇంత ప్లాన్ చేస్తావా, చెప్తా నీ పని, ఇప్పుడు కాదు నాకు టైం వస్తుంది కదా అప్పుడు చెప్తా అని అనుకొని ఈరోజు ఎలా అయినా నేను నిన్ను చూసి తీరుతాను అనుకొని ఎప్పుడెప్పుడు హర్ష పక్కకు తిరుగుతాడా అని బెడ్ పైన కాళ్ళు మడిచిపెట్టుకొని కూర్చొని చెంపల మీద చేతులు పెట్టుకొని చూస్తూ కూర్చుంది. అలా కూర్చొని పర్లేదు, మా ఆయన బాడీ ఫిజిక్ నా హీరో బా ప్రభాస్ ఫిజిక్ లాగానే ఉంది, మరి ఫేస్ ఎలా ఉంటుందో అని అనుకుంటూ హర్ష వైపే చూస్తూ ఉంటుంది. హర్ష మెల్లగా చేతుల సందులో నుంచి చూస్తాడు పూజితకు కనిపించకుండా. అబ్బా ఇంకా ఎంతసేపు అలా చూస్తావే రాక్షసి, ఇప్పటికీ అరగంట అయ్యింది, ఇందాక అంతసేపు నిద్ర పురాణం చెప్పావు కదే, ఆ నిద్ర ఇప్పుడు ఎక్కడికి పోయింది అని అనుకుంటూ నీకు నా ఫేస్ చూపించకుండా ఏడిపిద్దామనుకుంటే నాకు నేనే పనిష్మెంట్ ఇచ్చుకునేలా చేశావు కదే రాక్షసి, ఇది ఫేస్ పక్కకు తిప్పేలా కనిపించడం లేదు, మనమే తిరుగుదాం అనుకొని పూజిత వైపు కాకుండా మెల్లగా వేరే వైపుకు తిరిగి మళ్ళీ చేతులు అడ్డు పెట్టుకొని నిద్రపోతున్నట్టు నటిస్తాడు హర్ష. హర్ష అటువైపుకు తిరగడంతో పూజిత వెంటనే బెడ్ దిగి హర్ష వైపుకు వస్తుంది ఫేస్ చూడ్డానికి. తను అలా వచ్చేలోపు హర్ష మళ్ళీ కింద నుంచి వేరే వైపుకు తిరిగిపోతాడు. అబ్బా ఈయన మళ్ళీ ఆ వైపుకు తిరిగాడేంటి అనుకొని కొంచెం డౌట్ వస్తుంది పూజితకి. మళ్ళీ ఈ వైపుకు రాబోతుండగా మంచం కాలు తగులుకొని అబ్బా అని అరుస్తూ కింద కూర్చొని కాలు చూసుకొని బెడ్ పైకి చూస్తుంది. పూజిత అరవడంతోనే అలర్ట్ అయిన హర్ష తన కాళ్ళ దగ్గర ఉన్న దుప్పటి తీసుకొని వెంటనే కప్పేసుకుంటాడు. డౌటే లేదు, ఈయన కావాలని నా నుంచి హైడ్ అవుతున్నారు, నేను వదలనుగా అనుకొని తన ప్లేస్లోకి వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని హర్ష దగ్గరగా వెళ్తుంది. హర్షకి పైనుండి నీడ కనిపిస్తూ ఉంటే ఇది ఇప్పుడు ఎందుకు దగ్గరగా వస్తుంది అని అనుకొని చూస్తుంటాడు హర్ష. పూజిత హర్ష దగ్గరకు వచ్చి చిన్నగా, ఏమండి మీరు నా నుండి కావాలని హైడ్ అవుతున్నారని నాకు అర్థమైంది, అయినా నేను అంత ఈజీగా వదలనుగా అని ఒక్కసారిగా దుప్పటిని వెనక్కి లాగుతుంది. అప్పటికే హర్ష దుప్పటిని గట్టిగా పట్టుకోవడంతో పూజిత బ్యాలెన్స్ చేసుకోలేక బెడ్ పైన వెనక్కి పడుతుంది. అది తెలిసి హర్ష చిన్నగా నవ్వుకుంటుంటే పూజిత మాత్రం మీరిప్పుడు దొరక్కపోయినా రేపు వ్రతంలో దొరక్కపోరు, అప్పుడు ఎలా అయినా చూస్తా మిమ్మల్ని అని అనేసి వేరే వైపుకు తిరిగి పడుకుండిపోతుంది పూజిత. హర్ష కూడా నవ్వుకొని రేపటి సంగతి రేపు చూసుకుందాం అనుకుని పడుకుంటాడు. తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా అంటూ పాట వేసుకుంటూ అందరినీ నిద్రలేపడానికి వచ్చేశాడు సూర్యుడు. ముందుగా మెలకువ వచ్చిన హర్ష లేచి పూజిత వైపుకు చూస్తాడు. అటువైపుకు పడుకున్న పూజిత బ్యాక్ చూసి వామ్మో ఏంటిది ఇలా పడుకుంది, ఆ యాంగిల్ అంటే బాబు ఇక్కడొకడున్నాడు, వాడు చూస్తే ఏమైపోతాడు అని కూడా లేదా నీకు అని మనసులో తిట్టుకుంటాడు హర్ష.
పూజితకు శారీస్ అలవాటు లేకపోవడంతో పక్కకు తిరిగి పడుకోవడంతో బ్లౌజ్ లాంగ్ నెక్ కావడంతో వీపంతా ఎక్స్పోజ్ అవుతూ నడుము దగ్గర చీర జరిగిపోవడంతో నెలవంకలా వంపు తిరుగుతున్న నడుము, కాళ్ళ దగ్గర మోకాళ్ళ కింద వరకు జరిగిన చీరను చూసి హర్ష అవాక్కై, నేను మంచివాడిని కాబట్టి సరిపోయింది, అదే ఇంకెవరైనా అయితే అయిపోతారు అంతే, వామ్మో టెంప్ట్ చేసేస్తుంది అనుకొని తల విదిలించుకొని తను కప్పుకున్న దుప్పటి తీసి పూజితకు కప్పి తను లేవకముందే కిందికి వెళ్ళిపోవాలి అనుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు హర్ష. హర్ష వెళ్ళిపోయిన కొంత సమయానికి మెలకువ వచ్చిన పూజితకు హర్ష ఎక్కడా కనపడకపోవడంతో అప్పుడే కిందకి వెళ్ళిపోయారా ఈయన అనుకొని వాష్రూమ్ వైపుకు అడుగులు వేస్తుంది. అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చిన హర్షను చూసి అలా చూస్తూ ఉండిపోతుంది పూజిత. ఆహా, ఇప్పుడు కూడా చూసేసింది అనుకున్నారు కదా, ఇంకా చూడలేదు. మన హర్ష బాబు జుట్టుపై టవల్ వేసుకుని తుడుచుకుంటూ రావడంతో ఫేస్ కనిపించలేదు. పూజిత హర్ష గారి బాడీ చూసి అలా చూస్తూ ఉండిపోతుందన్నమాట. తర్వాత వెంటనే ఆ ట్రాన్స్లో నుండి బయటకొచ్చి ఎంత మోసం, ఆ సిక్స్ ప్యాక్ బాడీ వేసుకొని అంత ఈజీగా ఎలా అబద్ధం చెప్పేశారు అని అనుకొని మెలికలు తిరుగుతూ శ్రీవారు అని సాగదీస్తూ పిలుస్తుంది పూజిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.